అందరికీ నమస్కారం. ఈరోజు మీరు వినబోయే కథ పేరు సిఎన్ చంద్రశేఖర్ గారు రచించినటువంటి అందమైన జీవితం అనే కథను విందాం. నందు, మానస తిరుపతి వచ్చిందిరా. నిన్న అన్నయ్య ఇంటికి వెళ్ళినప్పుడు చూశాను. వచ్చి వారం రోజులైందట అంది రోహిణి కొడుకుతో. అలాగా, ఎలా ఉంది మను? నందు అడిగాడు. ఎప్పట్లా లేదురా, ఎందుకో కాస్త డల్లుగా కనిపించింది. మనిషి కూడా తగ్గింది. అయ్యో, నేను వెళ్ళి ఒకసారి మాట్లాడి విషయం కనుక్కుంటాను. అంత అవసరం లేదులే, తను నిన్ను కాదన్న విషయం మర్చిపోయావా? అమ్మా, తను నా భార్య కాకున్నా మామ కూతురేగా, మన కుటుంబంలోని ఆడబిడ్డేగా. అమ్మా, నువ్వన్ని విషయాలలో పాజిటివ్గా ఉంటావు, మను విషయంలో మాత్రం వేరేగా ఎందుకుంటావు? చిన్నప్పటి నుంచి నాతో కలిసి తిరగటం వలన భర్త అనే భావన కలగలేదు అని చెప్పింది. ఆ కారణం సబబుగానే ఉంది కదా. ఆ ఉంది, కానీ దాన్ని నా కోడలిగా చేసుకోవాలని నేను ఎంతో ఆశపడ్డాన్రా. అవన్నీ ఇప్పుడు ఎందుకమ్మా? తనకు పెళ్ళైంది కూడా, నాకు పెళ్ళైంది. అందరం హాయిగా ఉన్నాం, బంధాలు నిలుపుకున్నాం, అవసరమైతే ఒకరికొకరు సహాయపడతాం. శ్యామల కొడుకు వైపు అభినందన పూర్వకంగా చూస్తూ, నీకింత మంచితనం ఎక్కడి నుంచి వచ్చిందిరా అని అంది. మీ నుంచే అమ్మా. నన్ను బాధపెట్టిన వారి పట్ల నువ్వు కాస్త కోపంగా ఉంటావు, కానీ నిజానికి నీ మనస్సు వెన్న. ఇక నాన్నంటావా, నీకంటే మంచివారు, ఎవరి జోలికి పోరు. తన దగ్గరకు వచ్చిన వారిని ఎంతో గౌరవిస్తారు. నువ్వు చదివిన పుస్తకాలు కూడా ఓ కారణమే. మనుషులు నేర్పని సంస్కారం పుస్తకాలు నేర్పుతాయి. మంచి పుస్తకాలకున్న గొప్ప గుణం అది. పుస్తకాలు చదివే అలవాటు నాకు నాన్న నుంచి వచ్చింది అని అన్నాడు నవ్వుతూ. రేయ్, నేను కూడా పుస్తకాలు చదువుతాను అని చిరుకోపంతో అంది రోహిణి. నాన్నంత కాదులే అని అంటూ నవ్వి, నేను వెళ్ళి మనుతో మాట్లాడి వస్తానమ్మా అని అంటూ బయలుదేరాడు ఆనంద్. ఆనంద్ వెళ్ళేసరికి మంచంపై పడుకొని ఉంది మానస. ఆనంద్ని చూడగానే లేచి నిలబడి, హాయ్ నందు, రా కూర్చో అని అంది అక్కడున్న కుర్చీని లాగుతూ. ఆనంద్ కూర్చున్నాక, అదేమిటి మను అలా అయిపోయావు, ఆరోగ్యం బాగోలేదా అని అడిగాడు ఆదుర్దాగా చూస్తూ. నీకు అలాగే కనపడుతున్నానా అని అంది నవ్వుతూ. ఏం జరిగింది మను? నువ్వు మేడ మీదకెళ్ళి కూర్చో, నేను కాఫీ తీసుకొస్తాను. మానసకు తన తల్లి ముందు మాట్లాడటం ఇష్టం లేక తనని మేడపైకి వెళ్ళమని చెబుతుంది అని అతనికి అర్థమైపోయింది. ఆ ఇంటి మేడపైన బాల్కనీ అతనికి చిన్నప్పటి నుంచి ఇష్టం. అక్కడ నిలబడి చూస్తే రాములవారి ఆలయ గోపురం, తిరుమల కొండ మీద మెట్ల మార్గం కనిపిస్తాయి. ఆ దృశ్యాలు మనసుకు ఎంతో ఆహ్లాదాన్నిస్తాయి అతనికి. అయితే ఇప్పుడు మాత్రం అతని మనసంతా మానస చెప్పబోయే విషయం మీదే ఉంది. నందు, కాఫీ అన్న మానస పిలుపు విని తలను తిప్పి చూశాడు అటువైపుగా. మానస అతనికి చాలా దగ్గరగా నిలబడి ఉంది. Thank you అని అన్నాడు కప్పును అందుకుంటూ. ఆ తర్వాత రా, అలా కూర్చొని మాట్లాడుకుందాం అని అంటూ అక్కడున్న సిమెంట్ బల్ల మీద కూర్చున్నాడు. మానస అతని ఎదురుగా ఉన్న బల్లపైన కూర్చుంది. చెప్పు మను, ఏమైంది? రాజుకు నాకు అభిరుచుల్లో చాలా తేడా ఉంది నందు. అతనితో నేనిక ఉండలేను. డైవోర్స్కి అప్లై చేయాలి అని అనుకుంటున్నాను. నువ్వుండగా వేరే లాయర్ ఎందుకని నీతో మాట్లాడాలి అని అనుకున్నాను. ఎంతలోనే నువ్వే వచ్చావు. అంత తొందరెందుకు మను? తొందర? మా పెళ్ళై సంవత్సరం దాటింది తెలుసా? అతనిలో నీకేం నచ్చలేదో చెప్పు. చాలా ఉన్నాయి. అతనిలో నచ్చిన వాటికంటే నచ్చనివే చాలా ఎక్కువగా ఉన్నాయి. ఓకే, ముందుగా మనందరికీ అతనిలో నచ్చిన పాయింట్స్ గురించి మాట్లాడుకుందాం, సరేనా? అలాగేనన్నట్లు తలూపింది మానస. అతను అందగాడు. అవునా? మళ్ళీ తలూపింది మానస. చదువుకున్నవాడు, మంచి ఉద్యోగం, మంచి జీతం ఉన్నవాడు, మంచి కుటుంబం నుంచి కూడా వచ్చాడు. అవును, ఇవే అతనిలోని పాజిటివ్ అంశాలు. ఇవి చూసే మీ అమ్మా నాన్నలు అతని నీకిచ్చి పెళ్లి చేయాలి అని అనుకుని ఉంటారు. ఏ తల్లిదండ్రులైనా తమకు కాబోయే అల్లుడిలో ఈ లక్షణాలే చూస్తారు కదా. అంతేగా, ఇవి చూసే నేను ఒప్పుకున్నాను. అయితే సంవత్సరం కాపురం చేశాక తెలిసింది అతను నాకు సరిజోడు కాదని. సరే, ఇప్పుడు అతని నెగిటివ్ క్వాలిటీస్ గురించి చెప్పు. నన్ను బయటికి తీసుకెళ్ళడు, నా వంటని మెచ్చుకోడు, ఎంతసేపు పని పని అంటూ ఉంటాడు. నేను మంచి డ్రెస్ వేసుకుంటే బాగుంది అని చెప్పడు. ఆఫీస్లో నాకు మంచి పేరు వచ్చినా మెచ్చుకోలు వచ్చినా ఆ విషయం అతనితో పంచుకుంటే కనీసం సంతోషం అని కూడా అనడు. అంతేనా? ఆమె ఆగడం చూసి అడిగాడు ఆనంద్. ఇంకా ఉన్నాయి, గుర్తుకు రావటం లేదు. సరే, నేను కొన్ని ప్రశ్నలు అడుగుతాను, జవాబివ్వు. అడగమన్నట్లు చూసింది మానస. అతనికి సిగరెట్టు మందు తాగటం అలవాటుందా? ఆ, అస్సలు లేదు. మరి అమ్మాయిల పిచ్చి? అబ్బే, అది కూడా లేదు. ఇంటి పనులలో నీకు సహాయం చేస్తాడా అని అడిగాడు. వంట పనిలో చేయడు, అయితే మిగిలిన పనంతా అతనే చేస్తాడు. ఆ విషయంలో నాకు ఎటువంటి కంప్లైంట్స్ లేవు. అతనిలో ఇన్ని మంచి క్వాలిటీస్ ఉంటే కొన్నే ఉన్నాయన్నావు. నువ్వెంత అదృష్టవంతురాలువో నీకు అర్థమవుతుందా మను? ఆశ్చర్యంగా చూస్తూ అన్నాడు ఆనంద్. నువ్వు మగాడివి నందు, ఆడదానివై ఉంటే నీకు నా బాధ అర్థమయ్యేది. నిన్ను నేను అర్థం చేసుకున్నాను మను, నువ్వే జీవితాన్ని అర్థం చేసుకోలేదు.
మనం కోరినవన్నీ మనకు దొరకవు. దొరికిన దాంతో రాజీ పడాలి. ముఖ్యంగా ఓపికతో ఉండాలి. కొంతకాలానికి అతనిలో మార్పు రావచ్చు, లేదా నీకే ఇవన్నీ చిన్న చిన్న విషయాలుగా తోచవచ్చు. భవిష్యత్తులో ఈ మాత్రం దానికే విడాకులు తీసుకుందామనుకున్నానే అని నువ్వు నవ్వుకోవచ్చు. నాకంత ఓపిక లేదు. మా కొలీగ్స్ భర్తల్ని చూస్తుంటే నాకు ఎంత బాధగా ఉంటుందో తెలుసా? వాళ్ళు భార్యని షాపింగ్కి తీసుకుని వెళ్ళి కోరినవి కొనివ్వటం, ఊళ్ళు తిప్పటం, పది మంది ముందు భార్యని పొగడటం చేస్తుంటారు. నేను అలాంటి అదృష్టానికి నోచుకోలేదు, కళ్ళనీళ్లతో అంది మానస. పక్క వాళ్ళతో పోల్చుకోవటం వల్లే చాలా సంసారాలు పాడవుతున్నాయి. పైకి అలా కనిపిస్తూ ఉంటారు, కానీ వాళ్ళ మధ్య ఎన్ని సమస్యలున్నాయో మనకి తెలియవు కదా. పోనీ విడాకులు తీసుకుంటావనే అనుకుందాం, తర్వాత ఏం చేస్తావు? ఇంకొకరిని చేసుకుంటావు. అతనిలో కూడా నీకు నచ్చని కొన్ని విషయాలు ఉంటాయి. అప్పుడేం చేస్తావు? పెళ్లి చేసుకోకుండా ఉండిపోతాను అని అంటావేమో. అంతకంటే ఇప్పుడున్న పరిస్థితి మేలు కదా. మానస ఆలోచిస్తూ ఉండిపోయింది. అతను తాగుబోతు అయి ఉండి నిన్ను ఇబ్బంది పెట్టినా, పరాయి స్త్రీలతో తిరుగుతున్నా నేనే నీకు విడాకులు ఇప్పించేవాణ్ణి. నువ్వు చెప్పిన కారణాలు విడాకులు తీసుకునేటంత పెద్దవి కావు. అతను తాగుబోతు కాకపోవచ్చు, తిరుగుబోతు కూడా కాకపోవచ్చు, కానీ మనసుకు తగ్గవాడు కాదు. నేను చదువుకున్నాను, ఉద్యోగం కూడా చేస్తున్నాను. పాతకాలం స్త్రీలాగా ఎవడో ఒకడు భర్తగా ఉన్నాడు, అతని పాదసేవ చేసుకుంటూ బతికేస్తాను అని అనుకునే తరం కాదు మాది. మా అభిరుచులకు తగిన వాడిని, మా మనసును అర్థం చేసుకుని ప్రవర్తించే వ్యక్తినే భర్తగా గౌరవిస్తాం. పెళ్లికి ముందు నువ్వు ఇవన్నీ అతనితో చర్చించి ఓ నిర్ణయం తీసుకోవాల్సింది. పెళ్ళయ్యాక నేను చెప్పిన కారణాల వంటివి ఉంటే తప్ప విడాకులు తీసుకోవటం అంత సులభం కాదు. ఈ సంవత్సరానికే అతనితో నీకు అంతో ఇంతో అనుబంధం ఏర్పడి ఉంటుంది. నీలోని అసంతృప్తి నీ చేత ఇలా అనిపిస్తుంది, కానీ విడాకుల వరకు వస్తే నువ్వే బాధపడతావు. అయితే ఇప్పుడు నన్నేం చేయమంటావు? నువ్వు అతనిలోని లోపాల గురించే ఆలోచిస్తున్నావు. నీలోని లోపాల గురించి నువ్వెప్పుడైనా ఆలోచించావా? నువ్వు అతనికి సరైన జోడినా కాదా అని ప్రశ్నించుకున్నావా? లేదు అని అన్నట్లుగా తల అడ్డంగా ఊపింది మానస. అయితే ఇప్పుడు బాగా ఆలోచించు. వీలైతే అతన్నే ఆ ప్రశ్న అడుగు. నేనోసారి హైదరాబాద్ వస్తాను, అప్పుడు మనం ఓ నిర్ణయం తీసుకుందాం. అంతవరకు అతనిలోని పాజిటివ్ విషయాల గురించే ఆలోచించు. అతన్ని బాగా గమనించు. ఇక్కడ మాత్రం ఏమీ ఆలోచించొద్దు. రాక రాక పుట్టింటికొచ్చావు, హాయిగా ఎంజాయ్ చేయి అని అంటూ లేచాడు ఆనంద్.
ఆనంద్ వెళ్ళిపోయాక అతను చెప్పిన విషయాల గురించే ఆలోచించసాగింది మానస. రాజేష్ గురించి తన తల్లిదండ్రులకు చెబితే వాళ్ళు రాజేష్పై కోపగించుకున్నారు. విడాకులు తీసుకుంటానంటే ఆలోచిద్దాము అని అన్నారు. బహుశా తనపై ఉన్న ప్రేమ వల్లే వాళ్ళు తనని సమర్థించి ఉండవచ్చు. కానీ నందు ఎంత బాగా సమస్యను విశ్లేషించాడు. అతను చెప్పినట్లు తను కొద్ది రోజులు ఆగటం మంచిది. నందు తనని పెళ్లి చేసుకోవటానికి ఆసక్తి చూపుతున్నాడని అమ్మ ఓసారి చెప్పింది. అయితే చిన్నప్పటి నుంచి కలిసి ఆడుకోవటం వలన తనకలాంటి భావనే లేదని తాను చెప్పింది. నందు తప్పకుండా బాధపడి ఉంటాడు. కానీ ఇప్పుడు తను బాధలో ఉంటే తనను కాదన్నందుకు అనుభవించని అని ఊరుకోలేదతను. రాజేష్పై మరింత నూరిపోసి తమను విడగొట్టే ప్రయత్నం కూడా చేసి ఉండవచ్చు. పైగా లాయర్కి అతనికి ఓ కేసు కూడా దొరికేది. కానీ తామిద్దరూ కలిసి ఉండేందుకే అతను ప్రయత్నించాడు. రాజేష్లో తనకి కనిపించని కొత్త కోణాన్ని తన దృష్టికి తెచ్చి ఆలోచించుకునే అవకాశం ఇచ్చాడు. నందు, నీ మంచితనానికి వ్యక్తిత్వానికి హ్యాట్స్ ఆఫ్ అని అనుకుంది మానస. తను ప్రయాణిస్తున్న ట్రైన్ హైదరాబాద్కు దగ్గరవుతూ ఉంటే స్టేషన్కి వచ్చి రిసీవ్ చేసుకుంటాడేమో అని ఆశపడింది మానస. అయితే అతను రానేలేదు. నిరుత్సాహంగా క్యాబ్ బుక్ చేసుకుని ఇల్లుకు చేరుకుంది. తలుపు తీసిన రాజేష్ కళ్ళల్లో వెలుగు కనిపించింది ఆమెకి. త్వరగా ఫ్రెష్ అయి ల్యాప్టాప్ ముందు కూర్చుంది. అతను కాఫీ తయారు చేసి ఆమె చేతికిచ్చాడు. Thank you అని అంటూ ఆనందంగా అందుకుంది కప్పు. రాజు, కాస్త టిఫిన్ ఆర్డర్ చేస్తారా అని అడిగింది కాఫీ తాగుతూ. నేను ఉప్మా చేశాను అని అనగానే ఆశ్చర్యంగా అతని వైపు చూసి, మీకు ఉప్మా చేయటం కూడా వచ్చా అని అడిగింది. నేను చెన్నైలో పనిచేస్తున్నప్పుడు మా అమ్మ దగ్గర నేర్చుకున్నాను అని అన్నాడు. తర్వాత ఆలోచిస్తే అతను స్టేషన్కి రాకపోవటంలో న్యాయం ఉంది అని అనిపించింది. తనకంటే అతనికి ఆఫీస్ పనెక్కువ. తనని రిసీవ్ చేసుకోవాలంటే అతను తొందరగా లేవాలి, అంత దూరం ప్రయాణించాలి, ఆ తర్వాత మళ్ళీ తిరుగు ప్రయాణం. అప్పుడే అలసిపోతే రాత్రి పదకొండు వరకు పని ఎలా చేస్తాడు? పైగా ఉదయాన్నే అతనికి కాల్స్ ఉంటాయి. అందుకే అతను స్టేషన్కి రాలేదు. కాల్స్ చూసుకుంటూ కాఫీ టిఫిన్ చేయటం వలన తనకు పని తగ్గింది. ఎటు క్యాబ్ బుక్ చేసుకుని తను రాగలదు అని అనుకుంది. చాలా కాలం తర్వాత ఓ రోజు ఆఫీసులో అడుగుపెట్టింది మానస. కోవిడ్ నేపథ్యంలో ఇంటి నుంచే ఆఫీస్ పని చేసింది ఇన్నాళ్ళు. ఆ రోజంతా తన కొలీగ్స్తో మాట్లాడుకుంటూ పని చేసుకుంటూ ఆహ్లాదంగా గడిపింది. కోవిడ్ సమయంలో మమ్మల్ని పిలవకుండా పెళ్లి చేసేసుకున్నావు కాబట్టి మాకు పార్టీ ఇవ్వాలి అని అంది కొలీగ్ మమత.
ఇంకా కోవిడ్ పూర్తిగా పోలేదుగా, నెమ్మదిగా ఇస్తాలే అని అంటూ అప్పటికా విషయం దాటవేసింది. లంచ్ సమయంలో కొలీగ్స్ మాటల వలన వాళ్ళలో చాలామంది తమ వైవాహిక జీవితంలో అంత సంతోషంగా లేరని కొద్ది రోజులలోనే ఆమెకు అర్థమైపోయింది. సరయు భర్త తాగుబోతూ సంపాదించిన డబ్బంతా తాగుడికే ఖర్చు పెట్టేస్తాడు. మాధవి తన భర్త క్యాబరే డ్యాన్సులు చూడటానికి వెళుతూ ఉంటాడు అని వాపోయింది. ప్రేమించి పెళ్లి చేసుకున్న లత అత్తమామలు ఆరళ్లకు గురవుతుంది. ఆమె భర్త కూడా తన తల్లిదండ్రులకే సపోర్ట్ చేస్తుంటాడు. చాలామంది మన కొలీగ్స్ భేషజాలకు పోయి తమ ఆదాయం కంటే ఖర్చులు ఎక్కువ చేసి మానసను అప్పు అడగటం, ఆమె లేదు అని చెప్పటం జరుగుతుంది. అలాంటి సందర్భాలలో ఆమెకి రాజేష్ గుర్తొస్తున్నాడు. రాజు డబ్బు విషయంలో జాగ్రత్తగా ఉంటాడు. దుబారా ఖర్చులు చేయడు. దురలవాట్లు ఎటూ లేవు. భవిష్యత్తు అవసరాల కోసం చక్కటి ప్లానింగ్ కూడా చేస్తాడు అని తన మనసులోనే అనుకుంది. ఓ రోజు మానస గర్భవతి అని తెలిసింది. ఈ వార్త తెలియగానే మానస కంటే ఎక్కువగా రాజేష్ ఆనందించాడు. విషయం తెలిసి తల్లిదండ్రులు ఆమెను చూడటానికి వచ్చారు. అమ్మని ఇక్కడే ఉంచుకుంటాను, ఇంటి పని ఆఫీస్ పని ఈ పరిస్థితులలో నేను చేసుకోలేను అని అంది రాజేష్తో మానస. మీ నాన్నగారు ఇంకా ఉద్యోగంలో ఉన్నారు. ఆయన ఇక్కడ ఎక్కువ రోజులు ఉండలేరు కదా. ఈ వయసులో ఆయన అక్కడ ఒంటరిగా ఎలా ఉంటారు? హోటల్లో తింటే ఆయన ఆరోగ్యం పాడవదా? మీ అమ్మగారికి ఇక్కడ శ్రమ ఎక్కువవుతుంది. డెలివరీకి మూడు నెలల ముందు రమ్మని చెబుదాం. అంతవరకు నీకేం సహాయం కావాలన్నా నన్నడుగు అని అన్నాడు రాజేష్. తన తల్లిదండ్రుల పట్ల అతని కన్సర్న్ చూసి ఆమె ఆశ్చర్యపోయింది. అన్నట్లుగానే మానసను చాలా బాగా చూసుకున్నాడు రాజేష్. డాక్టర్ దగ్గరికి చెకప్ తీసుకుని వెళ్ళటం, మందులు పండ్లు తెచ్చివ్వటం చేసేవాడు. పండ్లు కోసి ముక్కలు చేసి ఇవ్వటం, జ్యూస్ చేసి ఇవ్వటం వంటివి తనే చేసేవాడు. అతను మాటలతో ఎప్పుడూ చెప్పలేదు, కానీ తనంటే అతనికి చాలా ఇష్టమని అతని చేష్టల ద్వారా ఈ కొద్ది రోజులలోనే అర్థమైంది ఆమెకి. ఆ విషయం తల్లికి ఫోన్ చేసి చెప్పి ఆమెతో తన ఆనందాన్ని పంచుకుంది. కొంతమంది మగవాళ్ళు తరచుగా భార్యతో తమ ప్రేమని వ్యక్తం చేస్తూ ఉంటారు. కొంతమంది సందర్భం వచ్చినప్పుడు తమ ప్రేమను వ్యక్తీకరిస్తారు. మరికొంతమంది తమ చర్యల ద్వారానే తమ ప్రేమను తెలుపుతారు. అది గుర్తించే మనస్సు భార్యలకుండాలి అని అంది ఆమె తల్లి సుమతి. ఒకరోజుకు బయటికి వెళదామని రాజేష్ అంటే మానస ఉత్సాహంగా బయలుదేరింది. ఓ పేరున్న కంపెనీ కడుతున్న అపార్ట్మెంట్ దగ్గరికి తీసుకుని వెళ్ళి మోడల్ హౌస్ చూపించి ఆమెకు నచ్చితే కొందాము అని చెప్పాడు.
కొద్ది రోజులు ఆలోచించి కొందామని ఇద్దరూ నిర్ణయించుకుని వెళ్ళి అడ్వాన్స్ కట్టారు. ఆ ఇంటిని తన పేరు మీద కొంటున్నాడు అని తెలిసి వారించబోతే రాజేష్ ఆమె మాట వినలేదు. ఆ మరుసటి రోజు మిమ్మల్ని నేనొక మాట అడుగుతాను, నిజాయితీగా జవాబు చెప్పాలి అని అంది మానస రాజేష్తో. అడుగు అని ఆశ్చర్యంగా ఆమె వైపే చూస్తూ అన్నాడు. నేను మీకు భార్యగా తగిన దానిని అని మీరు భావిస్తున్నారా? నాకెంతవరకు అటువంటి ఆలోచనే రాలేదు. నాకు వివాహ వ్యవస్థ మీద గౌరవముంది. ఒకసారి పెళ్ళంటూ జరిగాక ఎదుటి మనిషిలోని లోపాల్ని వెతకకూడదు. రోజురోజుకి ప్రేమను పెంచుకుంటూ పోవాలి. లోపాల్ని వెతుక్కుంటూ పోతే ఇప్పుడు నువ్వు అడిగిన ప్రశ్న రోజూ మనసులో మెదులుతూనే ఉంటుంది. మెల్లగా అసంతృప్తికి బీజం పడుతుంది. అప్పుడు ఎదుటి వాళ్లలో అన్ని లోపాలే కనిపిస్తాయి. చెంపపై చెళ్ళున కొట్టినట్లుగా ఫీలైంది మానస. ఆమె మనసు పశ్చాత్తాపంతో నిండిపోయింది. అప్పటినుంచి ఆమె రాజేష్లో లోపాల్ని వెతకటం మానేసింది. ఆ తర్వాత కొన్నాళ్లకు మానసకు బాబు పుట్టాడు. మానస బాబు ఆలనా పాలనలో పడిపోయింది. మెటర్నిటీ లీవ్ అయ్యాక కూడా ఇంట్లో నుంచి పనిచేయటానికి కంపెనీ అనుమతించటంతో బాబును చూసుకోవటం చాలా సులువైంది. ఓ ఆదివారం మానస స్నేహితురాలు సౌజన్య మానస ఇంటికి వచ్చింది. మాటల్లో, విశాల్ ఈ మధ్య బాగా మారిపోయాడు మను. ఇంట్లో ఒక్క పని కూడా ముట్టుకోవటం లేదు. ఇంట్లో ఉన్నంతసేపు టీవీ చూడటం లేదా సెల్ చూడటం. బిడ్డ ఏడుస్తున్నా కింద పడిపోతున్నా పట్టించుకోడు. ఉద్యోగం చేస్తూ ఇంట్లో అన్ని పనులు చేసుకోవటం నా వల్ల కావటం లేదు. ఉద్యోగం వదిలేయటం అంత సులువు కాదు. అంత జీతం ఎలా వదులుకోవాలి? వదిలేస్తే మళ్ళీ ప్రతి అవసరానికి అతన్ని అడుక్కుంటూ ఉండాలి అని అంటూ భర్త గురించి చెప్పి కళ్ళనీళ్లు పెట్టుకుంది సౌజన్య. స్నేహితురాలు పరిస్థితి చూసి జాలిపడింది మానస. ఆ పరిస్థితి తనకు లేనందుకు సంతోషించింది. సౌజన్యకు ధైర్యం చెప్పి ఓదార్చింది. ఆ రోజు రాత్రి భోజనాలయ్యాక సౌజన్య తన ఇంటికి బయలుదేరుతూ, మను, నువ్వు చాలా అదృష్టవంతురాలివి. రాజేష్ నిన్నెంత బాగా చూసుకుంటున్నాడో ఈ ఒక్క రోజులోనే నాకు అర్థమైంది. ఎన్ని పనులు చేస్తున్నాడు. ముఖ్యంగా చిన్నపిల్లల పనులంటే కొంతమంది మగవాళ్ళు విసుక్కుంటారు. రాజేష్ ఓపికగా బాబు పనులన్నీ కూడా చేస్తున్నాడు. నాకు చాలా సంతోషంగా ఉంది అని అంది. అవునన్నట్లుగా తలూపింది మానస. బాబుకి రెండేళ్లు దాటాయి. వాణ్ణెంతసేపు ఇంట్లోనే ఉంచుకుంటే వాడికి బయట ప్రపంచం ఎలా తెలుస్తుంది? మనం ఎక్కడికైనా వెళదాం అని అంది మానస రాజేష్తో. ఓ రోజు రాజేష్ వెంటనే ఒప్పుకున్నాడు. అప్పటినుంచి ఆరు నెలలకి ఒకసారి టూర్లకు వెళ్ళసాగారు. కొన్ని నెలల తర్వాత కొత్త ఇంట్లోకి గృహప్రవేశం చేశారు మానస రాజేష్లు. నేను నలభై ఐదేళ్లప్పుడు ఇల్లు కట్టాను. నువ్వు ముప్పై ఏళ్ళకే ఇంటి ఓనర్ అయ్యావు. నాకు చాలా సంతోషంగా ఉంది అని అన్నాడు మానస తండ్రి భాస్కర్.
మీకు ఉమ్మడి కుటుంబ బాధ్యతలు ఉండేవి కదా నాన్న, మాకు బాధ్యతలు ఇరువైపులా లేవు, అందుకే కొనగలిగాం అని అంది మానస. సిటీలో మీకు తగ్గ ఖర్చులు మీకు ఉంటాయి కదా, అయినా ఇది అల్లుడు గొప్పతనం. ఆర్థిక సంబంధమైన విషయాలలో చక్కటి ప్లానింగ్ ఉంది అతనికి అని అన్నాడు భాస్కర్. తండ్రి తన భర్త గురించి గొప్పగా చెబుతుంటే మానసకు గర్వంగా అనిపించింది. గృహప్రవేశానికి ఆనంద్ తన భార్యతో వచ్చాడు. ఫంక్షన్ అయ్యాక అందరూ కలిసి మాట్లాడుకుంటూ ఉంటే ఆనంద్ ఇలా అన్నాడు, మానస, ఇప్పుడు బాబు పుట్టాడు, ఇల్లు కొన్నావు, ఇక నీ కెరీర్ పైన దృష్టి పెట్టు అని అన్నాడు మానసతో. తనిప్పుడు మేనేజర్ అండి, చాలా మందికి తను బాస్. ఇంటి పని బాబు పని చూసుకుంటూనే ఆఫీస్ పని కూడా సమర్థవంతంగా చేస్తుందంటే ఆలోచించండి తనకి ఎంత టాలెంట్ ఉందో అని అన్నాడు రాజేష్. మానస టాలెంట్ గురించి నాకు తెలియదా? She is a gem of a person అని అన్నాడు ఆనంద్. ఆ తర్వాత మానసగా ఒంటరిగా కనిపించినప్పుడు that's all your honour అని అన్నాడు ఆనంద్ నవ్వుతూ. మానస కూడా అర్థమైనట్లుగా తల ఊపి నవ్వింది సంతోషంగా.
హాయ్ అండి, ఈ కథ మీకు నచ్చిందండి? అయితే లైక్ చేయటం, సబ్స్క్రైబ్ చేయటం, షేర్ చేయటం మర్చిపోవద్దు. మీ అమూల్యమైన అభిప్రాయాలను నాకు కామెంట్స్ రూపంలో తెలియజేయండి. Thank you for watching.